నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బహిరంగ ప్రదేశాలలో బయట పనిచేస్తూ ఉన్న భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఒకవైపు అధిక ఉష్ణోగ్రతల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటే, మరోవైపు పనిచేస్తూ ఉన్న చోట ప్రమాదవశాత్తు కింద పడి ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ముప్పై ఏళ్ల ఒక ప్రవాస యువకుడు సర్వేయర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆల్ ముత్లా ప్రాంతంలోని ఎన్ నైన్లో ఒక కువైటీ ఇంటిపైన అతను పనిచేస్తూ ఉన్నప్పుడు పైనుంచి కింద పడి మరణించాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఆల్ ముత్లా ప్రాంతంలో ఇటీవల కాలంలో ఒక ప్రాజెక్ట్ అయితే చేపట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టులో కువైటీలు కొత్త ఇళ్లనైతే కట్టుకుంటూ ఉన్నారు. అలా ఇళ్లను కట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క భవనాల పైన రెండంతస్తులు మూడంతస్తుల పైన పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ప్రమాదవశాత్తు కింద పడి మరణిస్తూ ఉన్నారు. అలాగే ఆ యొక్క కుటుంబాలను ఆదుకునేవారు కరువైపోతూ ఉన్నారు. చాలా మంది ఇప్పటికీ ఈజిప్టియన్లు కానీ, ఒక భారతీయులు కానీ, అలాగే ఎవరైతే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్లకు భద్రత లేకుండా పోతూ ఉంది. అలాగే ఆల్ ముత్లా ప్రాంతంలో ఇది మొదటి మరణం కాదు. ఇంతకంటే ముందు చాలా మంది ప్రవాసులు మరణించినా సరే ప్రవాస కార్మికుల భద్రతా రక్షణ విషయంలో ఇంకా ఆయా సంస్థలు కానీ ఆయా యజమానులు కానీ ఇంకా వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం, వాళ్లకు భద్రతా రక్షణకు సంబంధించి వాళ్ళ యొక్క భద్రత మరియు రక్షణ విషయంలో అలసత్వం వహించడం చాలా బాధాకరమన్నా. కాబట్టి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులంతా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.